V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
చూసుకుంటే విడిపోయే అవకాశం ఉంది. విడిపోవడం అంటే పూర్తిగా వీళ్ళిద్దరూ ఇంకా కలవరు, వాళ్ళ మనసులు కలవ అన్నమాట. అటు పెద్దలు ఎన్ని చెప్పినా వినరు. ఎవరు? అమ్మాయి తల్లిదండ్రులు ఎంత చెప్పినా, వాళ్ళ బంధువులు ఎంత చెప్పినా, అంటే కన్న తల్లిదండ్రి కానీ, అన్నదమ్ముళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, లేదంటే బంధువులు కానీ ఎంతమంది చెప్పినా తను ఒప్పుకోదు.
వినరు.
ఇంకా తను అసహించుకుంటుంది. తను తన మాటన్నా తన గాలి సోకినా కూడా తనకు ఇరిటేషన్ వచ్చేస్తుంది, చెప్పలేనంత కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే పాము బుస్సలు కుట్టినట్టుగానే ఉంటుందన్నమాట తన ప్రవర్తన.
ప్రవర్తన.
అలా అమ్మాయి కూడా అలాగే ఉండడం, అలాగే అబ్బాయి కూడా అలాగే ఉండడం, వీళ్ళిద్దరి కలయిక అనేది పూర్తిగా అసలు నష్టాన్ని కలగచేస్తుందన్నమాట. ఒకరి పట్ల ఒక తీవ్రమైనటువంటి నష్టాన్ని కలగచేస్తూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా వీళ్ళిద్దరు మనసులు కలవవు. అటు సైడ్ నుంచి ఎంతమంది చెప్పినా వినరు, ఇటు సైడ్ నుంచి ఎంతమంది చెప్పినా వినరు.
వినరు.
ఇంక అయిపోయింది అక్కడికి, వాళ్ళ యొక్క బంధం అనేది తెగిపోయింది.
తెగిపోతుంది.
దాన్నే మనం కోర్టు వరకు వెళ్ళిపోవడం, విడాకులు తీసేసుకోవడం, మళ్ళీ ఇంకొక వివాహాలు చేసుకోవడం, అక్కడ కూడా కష్టాలు పడడం.
అవే.
సరే, మనం రెండో వివాహం చేసుకుంటాము అని అనేది ప్రకృతి సాక్షిగా చెప్పాలంటే, మన హైందవ ధర్మ ప్రకారంగా చెప్పాలి అంటే, భారతదేశ సంప్రదాయ ప్రకారంగా చెప్పాలి అంటే రెండో వివాహానికి అనర్హులు.
ఈ మాంగళ్య దోషం ఉన్నవారు.
మంగళ దోషం ఉన్నవారనే కాదు, భారతదేశ స్త్రీకి రెండో వివాహం అనేది జరగకూడదు. భారతదేశ సంప్రదాయ ప్రకారంగా రెండో వివాహం అనేది ఎవరైనా సరే జరగకూడదు. ఎందుకంటే స్త్రీని ఇంపార్టెంట్, పవిత్రమైనది కాబట్టి తను రెండో వివాహం అనేది అపవిత్రం అన్నమాట. ప్రకృతి అపవిత్రము అని అర్థం. కాబట్టి అది 100% కరెక్ట్ కాదు. సరే, రెండో వివాహం చేసుకుంటున్నాం అనుకుందాం. రెండో వివాహం చేసుకున్నా కూడా మనం ఒక మొదటి వివాహంలోనే సెట్ కాలేని వాళ్ళము రెండో వివాహం చేసుకుంటే కూడా సెట్ అవుతామని గ్యారంటీ ఏమిటి?
గ్యారంటీ.
ఎందుకంటే మన మనస్తత్వం అలాగే ఉంది. ఇంకా మనకిష్టం వచ్చినట్టు మనకు అనుకూలమైనటువంటి వాడు రావాలి అంటే ఈ రోజుల్లో కష్టం.
అవును.
ఎందుకంటే ఏదో ఒక దోషం ఉన్న వాళ్ళే.
అవును.
కాబట్టి మనము మన మనస్తత్వాన్ని ఆధ్యాత్మికంగా మార్చుకుంటూ పట్టు విడుపులు అంటారు. పట్టు విడుపులు అంటే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి, అంటే భర్తతో ఎక్కడ గొడవ పడాలి, ఎక్కడ తనను ప్రేమించాలి అనేది మనము తెలుసుకొని దాని ప్రకారంగా నడుచుకుంటే సంసారం అనేది నిలబడుతుంది.
తగ్గాలి.
అలా కాకుండా ఏమవుతుందంటే ఇద్దరు కూడా ఒకరిపైన ఒకరు యుద్ధాలు చేసుకునే అంత తీవ్రమైనటువంటి యుద్ధాలంటే ఏది దొరికితే అది తీసుకొని కొట్టుకునే అంత తీవ్రమైనటువంటి పరిణామాలకు కూడా వెళ్ళిపోతుందన్నమాట.
గొడవ,
అలా అది చేసేస్తుంది. దాన్ని క్షణిక ఆవేశం అంటారు. ఏమంటారు?
క్షణికావేశం.
క్షణిక ఆవేశం అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే తెలియదు. ఒకరిని ఒకరు చంపుకునే స్థాయికి కూడా వెళ్ళిపోతారు. ఒకరినొకరు
చంపుకొనేస్తాయి.
అదే జరుగుతూ ఉంటుంది, చాలా జరుగుతూ ఉంటాయి. అవే ఇప్పుడు మనకు రోజు మనం న్యూస్లో వింటూ ఉంటాం, భర్త భార్యను చంపాడని కానీ, లేదంటే భార్య భర్తను చంపిందని కానీ, ఇలాంటి మనము ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయి.
అవును, వింటుంటాం,
కానీ ఇప్పుడు ఏంటంటే మనకు మీడియా వచ్చేసింది, సోషల్ మీడియా, ఎక్కడ ఏది జరిగిన క్షణాల్లో మనకు తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
ఇవన్నీ మనం చూసి అంటే ఆశ్చర్యపోతున్నాం, ఇలా కూడా ఉన్నాయా అని. ఇవి ఎప్పటి నుంచో కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ప్రజలకు అందరికీ ఎక్కడ ఏం జరిగినా, ఏ మూల ఏం జరిగినా తెలియచేయడానికి మీడియా వచ్చేసింది కాబట్టి ప్రతిదీ కూడా మనకు కౌంట్ అయిపోతుంది, ఓహో ఇలా జరుగుతుందా అని. అంతకుముందు మీడియా లేదు కాబట్టి జరిగేటి జరుగుతూ ఉండేటివే. కాకపోతే అప్పుడు తక్కువ శాతం జరిగేటివి, 100కి 10% జరిగేటివి.
ఇప్పుడు
ఇప్పుడు 100కి 90% జరుగుతున్నాయి. అంటే అది శృతి మించిపోయింది, శృతి మించిపోయింది.
అవును, మించిపోయింది.
అలా ఈ యొక్క మాంగళ్య దోష ప్రభావం అనేది తీవ్రంగా జీవితాలపైన ఒక ఆట ఆడుకుంటుంది. జీవితాలపైన, జీవితం అంటే అమ్మాయి జీవితం, ఇటు అబ్బాయి జీవితం, వీళ్ళిద్దరి యొక్క సంసార జీవితం పైన ఒక ఆట ఆడుకుంటుంది.
ఆట ఆడుకో
ఒక ఆట ఆడుకోవడం వల్ల వాళ్ళ సంసారాలు అతలాకుతలమైపోతూ ఉంటాయి, అతల నష్టాల పాలు జరుగుతూ ఉంటాయి.
ధన్యవాదాలు గురుగారు. మాంగళ్య దోషం అంటే ఏంటి, దాని పరిహారాలు చక్కగా వివరించారు మాకు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.
ఇది ఇవాల్టి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.